తెలంగాణ ప్రభుత్వం కీలక అంశాలను పరిగణనలోకి తీసుకుంటుంది. నిరుద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. లక్షల్లో కొలువుల భర్తీకి లైన్ క్లియర్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ news చెప్పడానికి రెడీ అవుతుందని స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజా సంక్షేమంతో పాటు నిరుద్యోగుల సమస్యలపై కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. తెలంగాణలో కొలువు తీరినటువంటి కొత్త ప్రభుత్వం నిరుద్యోగులకు కొంత ఊరటనిచ్చే హామీలు ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి revanth reddy తెలంగాణలో రాష్ట్రంలో ప్రజా సంక్షేమంతో పాటు నిరుద్యోగుల సమస్యలపై కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయారని చెప్పినటువంటి సీఎం ఇకపై ఇలా జరగకుండా tspsc ప్రక్షాళనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఆ గతంలో అనేక సార్లు తమ పాలనలో నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని కూడా అన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగుల భర్తీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని cm revanth reddy చెప్తా ఉన్నారు. తెలంగాణలో నిరుద్యోగులకు మంచి రోజులు కూడా వచ్చాయని కూడా చెప్తున్నటువంటి సీఎం ఈ మేరకు ఉద్యోగాల భర్తీ దిశగా వేగంగా అడుగులైతే వేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఆ tspsc ప్రక్షాళన షురు చేయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే Telangana state public service commission సంబంధించినటువంటి చైర్మన్ ను జనార్దన్ రెడ్డి సహా 5గురు సభ్యుల రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అయితే వీరి రాజీనామా లేఖలను గవర్నరు తమిళసై వెంటనే ఆమోదించలేదు. ఈ నేపథ్యంలో నెల రోజులుగా చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదించకపోవడం వల్ల ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రక్రియ జాప్యం జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం కోరింది గవర్నరు. దీంతో Telangana state public service commission chairman సహా 5గురు సభ్యుల రాజీనామా లేఖలపై కూడా గవర్నరు ఆమోద ముద్ర వేశారు. దీంతో కొత్త కమిషన్ ఏర్పాటుకు సుముఖమైంది. సభ్యుల యొక్క నియామకాన్ని కూడా లైన్ క్లియర్ అయిందని చెప్పొచ్చు. కొత్త కమిషన్ ఏర్పాటు తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. వాయిదా పడినటువంటి పరీక్షలు, కొత్త నియామకాలపై తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తా ఉంది గవర్నమెంట్. నిరుద్యోగులకు న్యాయం చేసేలా కృషి చేస్తున్న ప్రభుత్వము ఇక ముందుకు వేగంగా అడుగులైతే వేస్తుంది. నిరుద్యోగుల ఎంతమంది ఉన్నారు, ఏ ఏ ఖాళీలు ఉన్నాయంటూ కూడా భర్తీలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఆరా తీస్తా ఉంది. ఇక అంతేకాకుండా కీలకంగా యూపీఎస్సి నమూనాను కూడా పరిశీలించారు. ఇప్పటికే ఢిల్లీలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా తెలుసుకుని ఆ విధంగానే ఎటువంటి అవరోధాలు జరగకుండా పరీక్షల తేదీల విషయంలో కానీ, పరీక్షల నిర్వహణలో కానీ, అదేవిధంగా ఉద్యోగుల సంబంధించినటువంటి భర్తీ కూడా ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ప్రశ్న పత్రాలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా తీసుకెళ్లాలి అనే విషయాలపైన కూడా ఆయన క్షుణ్ణంగా యూపీఎస్సికి సంబంధించినటువంటి నమూనాను కూడా పరిశీలించారు. ఈ మేరకు త్వరలోనే జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. తొలుతగా డిఎస్సిని నిర్వహించి టీచర్ పోస్టుల భర్తీ చేయాలని కూడా సన్నాహాలు అయితే చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక డిఎస్సి పోస్టుల విషయంలో మనం ఒకసారి చూసినట్లయితే ప్రభుత్వం ఇప్పటికే ఓ స్పష్టత వచ్చినట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. గతంలో ఇచ్చినటువంటి పోస్టులకు మరో 6,000 పైగా పోస్టులను యాడ్ చేసి మొత్తం 12,000 టీచర్ పోస్టుల భర్తీ చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తుందట. మరోవైపు ప్రతి ప్రభుత్వ బడుల్లో కూడా ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల కోసం స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగం ఉండేలా కూడా చూడాలని వినతులు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారి మెగా డిఎస్సిలో స్పెషల్ ఎడ్యుకేటర్ ఆ పోస్టులకు కూడా కలిపేలా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగుల వల్ల ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నిరుద్యోగుల పట్ల బాసటగా ఉండటానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తా ఉంది. వారు ఇచ్చినట్టుగానే 2 లక్షల ఉద్యోగాల భర్తీ కోసం కసరత్తు కార్యాచరణ అయితే ముందుకు తీసుకెళ్తూ ఏ ఏ శాఖల ఖాళీలలో వివరాలను కూడా సేకరిస్తూ దాదాపు 2-3 నెలల్లోనే భర్తీని చేపట్టాలని కూడా ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది.